South India Shopping Mall, the Wedding Mantra, సరికొత్త wedding collection, South India Shopping Mall.
అందరికీ నమస్కారం. సినిమా పరిశ్రమకి, ప్రత్యేకించి తెలుగు సినీ పరిశ్రమకి ఎంతో శుభదినం, ఆనందదాయకమైన దినం. 2 రోజుల కిందట తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డ్స్ పంపిణీ కార్యక్రమం ఎంతో ఘనంగా, చాలా అద్భుతంగా నిర్వహించిన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారికి, సినిమాటోగ్రాఫ్ మంత్రి శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ప్రత్యేకించి మా సినిమా మనిషి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఎంతో అర్హుడైన, అనుభవజ్ఞుడైన, అందరితోనూ కలిసిమెలిసి ఉండే నిర్మాత, పంపిణీదారుడు, ప్రదర్శకుడు, అన్ని రంగాల్లోనూ అనుభవం సంపాదించిన వ్యక్తి. అంటే గతంలో తెలంగాణ రాష్ట్రం ఫామ్ అయినప్పుడు వేరే ఎఫ్డిసి చైర్మన్ ఉన్నా కానీ సినిమా ఇండస్ట్రీలో అనుభవం ఉన్న వ్యక్తి కావాలని శ్రీ దిల్ రాజు గారికి ఆ అవకాశం ఇచ్చి ఎఫ్డిసి చైర్మన్ చేసి ఈ చేసిన ఇమీడియట్గా ఈ తెలంగాణ ప్రభుత్వం తరఫున గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ అనేది కార్యక్రమం మొదలుపెట్టి ముఖ్యమంత్రి గారి అనుమతి తీసుకుని, ఆయన దగ్గర బడ్జెట్ తీసుకుని ఇది ప్లాన్ చేసి గత 6 నెలలుగా ఎంతో కృషి చేసి చేసిన ఈ ప్రయత్నం అందరినీ, ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, సినిమాటోగ్రఫీ మంత్రి గారిని, దిల్ రాజు గారు ఎఫ్డిసి చైర్మన్గా వారిని అందరినీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఎంతో ఘనంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి సినిమా పరిశ్రమ తరఫున 54 సంవత్సరాల అనుభవం ఉన్న నేను ఎంతో ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటున్నాను. 1964లో మొదలైన నంది అవార్డ్స్ ఆ రోజుల్లో ప్రభుత్వాలు ఎన్ని మారినా ఇంతవరకు 2014 ఆంధ్రప్రదేశ్ విభజించక ముందు వరకు ప్రభుత్వాలు ఎవరైనా కానీ అవార్డుల కార్యక్రమం, నంది అవార్డుల కార్యక్రమం అనేది దిగ్విజయంగా పూర్తి చేస్తూ వచ్చేవారు ప్రతి సంవత్సరం. అలాంటిది ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ ప్రభుత్వం ఆర్థికంగా కొంచెం స్తోమత ఉన్న సినిమా పరిశ్రమని పట్టించుకోవాలి. ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఫైనాన్షియల్గా కానీ కట్టుబట్టలతో వచ్చి ఆంధ్రప్రదేశ్లో సెటిల్ అవ్వటానికి కొంచెం టైం తీసుకుని నంది అవార్డులు 14 to 19 ఇవ్వాలని కమిటీలు నిర్ణయించి అవార్డులు డిక్లేర్ చేసి అనౌన్స్ చేసి ఇవ్వటానికి టైం అయ్యేటప్పటికి ఎలక్షన్ రావటం, ప్రభుత్వం మారటం, తర్వాత వచ్చిన ప్రభుత్వం ఆ అవార్డులు అనేది పక్కన పడేసి అవార్డుల కార్యక్రమం అనేది లేకుండా చేసి నంది అవార్డులు అనేది జనం మర్చిపోయే లెవెల్లో చేసి తీసుకొచ్చినప్పుడు ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు తెలుగు వాళ్ళం అన్నదమ్ములుగా విడిపోయినా మనందరం ఒకటే, మన పండగలు ఒకటే అని ప్రత్యేకించి సినిమా పరిశ్రమను గుర్తించి, సినిమా పరిశ్రమ రాష్ట్రాలతో సంబంధం లేదు, భాష తెలుగు సినిమాలకి నంది అవార్డుల కార్యక్రమం కంటిన్యూ చేయాలని 2014 to 2023 వరకు 10 సంవత్సరాల పాటు సంవత్సరానికి 3 సినిమాలు, ప్రథమ, ద్వితీయ, తృతీయ సినిమాలకి నంది అవార్డుల బదులు తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డ్స్ ఇచ్చి గౌరవించడంతో పాటు 2024 సంవత్సరానికి గాను మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్ అవార్డ్స్ ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్కి, కష్టపడ్డ ప్రతి ఒక్కళ్ళకి అవార్డులు ఇవ్వటమే కాకుండా ప్రాంత భేదాలు లేకుండా ఆ ప్రాంతం ఈ ప్రాంతం అనేవాళ్ళు కాకుండా అవార్డులు పరిశ్రమలో ఉన్నవారికి వారి వారి టాలెంట్స్ని గుర్తించి వాళ్ళ వాళ్ళ అనుభవాలను గుర్తించి రఘుపతి వెంకయ్య అవార్డు కానీ, నాగిరెడ్డి చక్రపాణి అవార్డు కానీ, ఇలా ఏ అవార్డు అయినా కానీ ప్రాంతాలు చూసుకోకుండా వాళ్ళు తెలుగు వాళ్ళు, తెలుగు సినీ పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు అని అవార్డులు డిక్లేర్ చేసి తెలుగువారందరం ఒకటే, విడిపోయినా కానీ మనందరం ఒకటే, మనందరం అన్నదమ్ములుగా ఉండాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి మనసు ఎంతో అభినందించదగ్గ విషయం. ఈ సందర్భంగా ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే సినిమా ఇండస్ట్రీని డెవలప్ చేయాలి అని ప్రతి ఒక్కళ్ళు చెప్తారు. వచ్చే 1964 నుంచి ఇండస్ట్రీలో ప్రతి వాళ్ళు సినిమా ఇండస్ట్రీ అంటారు, ఇండస్ట్రీగా గుర్తించామంటారు, ఇండస్ట్రీ బెనిఫిట్లు మాత్రం ఎవరు ఏమీ లేకుండా ఊరినే గుర్తించాం గుర్తించామంటారు. కానీ ఇప్పుడు నిన్న ఈ అవార్డుల కార్యక్రమంలో, gaddar awrds కార్యక్రమంలో రేవంత్ రెడ్డి గారు సినిమా పరిశ్రమని IT, pharma, defence ఆ సెక్టార్స్తో పోల్చి సినిమా ఇండస్ట్రీ కూడా అంత ప్రాధాన్యం ఉండాలి, అంత ప్రిఫరెన్స్ ఉండాలి అని చెప్పి తెలియజేసి సినిమా పరిశ్రమకి ఇక మీదట హాలీవుడ్డో బాలీవుడ్డో కాదు, ప్రపంచంలో ప్రత్యేకించి ఇండియన్ లాంగ్వేజెస్లో తెలుగు ప్రథమ స్థానంలో ఉంది కాబట్టి తెలుగు మనం ముందంజలో ఉన్నాం కాబట్టి మనం హాలీవుడ్కి వెళ్లకుండా బాలీవుడ్కి వెళ్లకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడే డెవలప్ చేద్దాం, దానికి కావాల్సిన వనరులు వసతులు అన్నీ కల్పిస్తానని చెప్పి అక్కడ ఉన్న సినీ ప్రముఖులతో రాజమౌళి గారు కానీ లేకపోతే ఉన్న పెద్దలందరితోనూ చెప్పి చేయటం అనేది ఎంత గొప్ప విషయం. మాట అంటాం కాదు, ఆయన చేసి చూపిస్తారనుకుంటున్నాం. తెలంగాణలో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి విఎఫ్ఎక్స్ కానీ సీజీ వర్కులకు కానీ హాలీవుడ్ బాలీవుడ్ వెళ్లకుండా అక్కడ లక్షలు కోట్లు ఖర్చు పెట్టకుండా మన ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణ అని ఫీల్ అయ్యి మీకు కావాల్సిన ఏర్పాట్లన్నిటికీ వనరులు కల్పిస్తాను, నన్ను అడగండి, మీరు ప్రపోజల్తో నా దగ్గర రండి, ప్రపోజల్ రచించి నా దగ్గరికి వస్తే నేను చేయగలిగిన సహాయం చేస్తాను, ఇండస్ట్రీ ప్రపంచ స్థాయిలో తీసుకెళ్దాం, 2047 నాటికి 100 సంవత్సరాలు భారతదేశ చరిత్ర నాటికి IT, pharma, defence రంగాలతో పాటు సినిమా రంగం కూడా అభివృద్ధి చెందాలనే ఆకాంక్ష ఆయన మనసులోని కోరిక మొన్న gaddar awrds ఫంక్షన్లో తెలియజేయటం అనేది మా అందరికీ ఎంతో ధన్యవాదాలు, ఆనందం. అలాంటి రేవంత్ రెడ్డి గారు చెప్పింది చేస్తారనే నమ్మకంతో చేస్తున్నాము. ఇక ఇండస్ట్రీ గురించి ఆయన ఎంకరేజ్మెంట్ కూడా ప్రభుత్వ పరంగా మేము కఠినంగా ఉండొచ్చు, కానీ మీరంటే మాకు అభిమానం ఉంది, మీ అభివృద్ధే మా ఆకాంక్ష, మీరు ఎంత ఎదిగితే అంత మంచిది, మీకు మీ మీద మాకు అంత అభిమానం ఉంటుంది, సినిమా పరిశ్రమకి ప్రత్యేకించి మేము గుర్తిస్తాం. మేము ప్రభుత్వ పరంగా కొన్ని కొన్ని విషయాల్లో కఠినంగా ఉన్నా కానీ మీరు అర్థం చేసుకుని ఉండాలని చెప్పటం అనే విషయం సినిమా టికెట్ల విషయంలో కానీ వేరే ఏ విషయాల మీద కానీ ఆయన చెప్పకనే చెప్పారని కూడా నేను అనుకుంటున్నాను. ఆయన ఇంత సహకరించి చేస్తున్నప్పుడు సినిమా పరిశ్రమ ప్రతి ఒక్కళ్ళు అక్కడ నిలబడి మన పరిశ్రమ అని ఆయన ఫీల్ అయినట్టే మనం కూడా ఫీల్ అవ్వాలి. ఇప్పుడు దిల్ రాజు గారు అన్ని రకాలుగాను అనుభవం ఉన్న మనిషి కాబట్టి ఆయన సినిమా రంగంలో ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి చైర్మన్గా చేసి ఆయనకి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చి ఈ అవార్డుల కార్యక్రమం నిర్వహించినందుకు ప్రత్యేకించి సినిమా ఇండస్ట్రీ తరఫున నేను కూడా 54 సంవత్సరాల అనుభవం ఉండి అప్పటి నుంచి నంది అవార్డుల కార్యక్రమాలు చూస్తూనే ఉన్నాను వీలైనంత వరకు. కానీ ఈ సంవత్సరం జరిగినంత ఘనంగా, అంత దేదీప్యమానంగా, అంత కళారంగానికి ఇవ్వాల్సిన విలువ ఎంత ఇవ్వాలో అంతా ఇచ్చి ప్రోత్సహించినందుకు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, కోటంరెడ్డి వెంకటరెడ్డి గారికి, ప్రత్యేకించి మా సినిమా మనిషి, అన్ని రకాలుగాను అనుభవం ఉన్న మనిషి దిల్ రాజు గారికి అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు.